మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గుడ్ షెపర్డ్ స్కూల్లో జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు పులుల యొక్క ఆవశ్యకతను వివరించడానికి స్థానిక ఫారెస్ట్ అధికారులు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎఫ్ఎస్ఓ అల్తాఫ్ హుస్సేన్ మాట్లాడుతూ, జూలై 29వ రోజున ప్రతి సంవత్సరం జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా పులుల యొక్క ఆవశ్యకత విద్యార్థులకు మరియు సమాజానికి తెలియడానికి ప్రభుత్వం తరపున అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అని, దీనిలో భాగంగా ఈ రోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గుడ్ షెపర్డ్ విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి పులుల యొక్క ఇంపార్టెన్స్ వారికి వివరించడం జరిగిందని తెలిపారు. గత 20 సంవత్సరాల నుండి పులులు అంతరించిపోతున్నాయి కాబట్టి వాటిని రక్షించి వాటి సంఖ్య పెంచడానికి ఫారెస్ట్ అధికారులు విశేషంగా కృషి చేస్తున్నామని తెలిపారు. పులులను రక్షించడానికి అడవుల్లో కుంటలు, సాసర్ పిట్స్ మరియు గ్రాస్ ల్యాండ్స్ ఏర్పాటు చేస్తున్నామని, దీనివల్ల మిగతా జంతువులు అభివృద్ధి చెంది పులులకు ఆహారంగా ఉంటాయి కాబట్టి దీనివల్ల వాటి సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని తెలిపారు. మనకు దగ్గరలో తాడోబా, అమ్రాబాద్ మరియు kawaltigher రిజర్వ్లు ఉన్నాయి. వీటిలో టైగర్ జీవించడానికి అన్ని వసతులు ఉన్నాయని తెలిపారు. కవ్వాల్ టైగర్ రిజర్వ్లోని తాడోబా నుంచి పులులు వస్తున్నాయి. వాటిని రక్షించడానికి అన్ని రకాల ఏర్పాట్లు మా ఫారెస్ట్ ఉన్నతాధికారులు చేస్తున్నారు. వారి సూచన మేరకు మా సిబ్బంది అన్ని చర్యలు తీసుకుంటుందని అన్నారు. అనంతరం జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన మరియు డ్రాయింగ్ పోటీలను నిర్వహించి వారికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల correspondent why Srinivas, principal Sebastian, ఎఫ్బిఓలు అత్తె సత్తయ్య, రాజశేఖర్, రాజమణి, సుమలత, అనిమల్ ట్రాకర్ కలీం, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning. ఈరోజు 29 జూలై కాబట్టి ఇంటర్నేషనల్ టైగర్ డే అని ఇలా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆ సందర్భంగా ఇవాళ గుడ్ షెపర్డ్ స్కూల్లో ఒక ఎస్సే కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. మరియు టైగర్ డే ఎందుకు జరుపుకుంటున్నా అంటే, ఇది ఒక ఎండేంజర్డ్ స్పీసీస్ కాబట్టి, మనకు పులులు గత ఒక 20 సంవత్సరాల నుంచి అంతరించిపోతున్నాయి కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యత, అవేర్నెస్ గురించి మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. పులుల కోసం మన forest డిపార్ట్మెంట్ తరఫున మా డిపార్ట్మెంట్ ఆఫీసర్లు కానీ మన స్టాఫ్ అందరు కలిసి ఏదైతే ప్రోగ్రామ్స్ మరియు forest డిపార్ట్మెంట్లో కుంటలు కానివ్వండి, చెక్ డ్యామ్లు కానివ్వండి, సాసర్ పిట్స్ కానివ్వండి, గ్రాస్ ల్యాండ్స్ మన పులుల కోసం డెవలప్ చేయడం జరిగింది. మనకు దాదాపు 6 నెలల కింద నుంచి మనకు ఒక ఫీమేల్ టైగర్ మన లక్షెట్టిపేట రేంజ్లో తిరుగుతున్నది. మరియు దానికోసం మా స్టాఫ్, రేంజ్ స్టాఫ్ కానివ్వండి, దాదాపు అందరూ టైగర్ మానిటరింగ్ అనేది డైలీ చేయడం జరుగుతుంది. దానికి అది ఎటు తిరుగుతుంది, ఏం తింటుంది, దాని యొక్క సేఫ్టీ, పోచింగ్ కాకుండా మరియు ఎలక్ట్రికల్ లైన్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. పులుల కోసం ఎన్నో కార్యక్రమాలు మా డిపార్ట్మెంట్ చేయడం జరుగుతుంది. మరియు ఈ ప్రతి సంవత్సరం 29 జూలై నాడు మనం టైగర్ డే అనేది జరుపుకుంటున్నాం. మరి ఈ మధ్యలో మనకు పులులు చాలా పెరగడం జరిగినది. ఇంతకు ఇండియాలోనే మనకు 3600 చిల్లర పులులు ఉన్నాయి. వరల్డ్లో మన ఇండియాలో ఎక్కువ పులులు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా పులులు వచ్చినాయి. మరియు దీనికోసం ఎన్నో ఎన్జిఓస్ వర్క్ చేస్తున్నాయి. ఒక IT cos అనేది ఒకటి, ఇంకోటి డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఆర్గనైజేషన్లు పనిచేస్తున్నాయి. మేము కలిసికట్టుగా పనిచేస్తున్నాం.